మీరు మీ తల్లిదండ్రులకిచ్చే పాత్రే రేపు మీ పిల్లలు మీకిచ్చే కానుక అవుతుందని తెలుసా? ఈ చిన్నారి మాట వింటే మీ గుండె చెరువవుతుంది. ఒక గ్రామంలో ఒక ధనవంతుడుండేవాడు. అతనికి సంపద పెరిగే కొద్దీ సంస్కారం తగ్గింది. తనను పెంచి పెద్దజేసిన ముసలి తండ్రిని ఒక భారంలా భావించేవాడు. అతనికి సరిగ్గా అన్నం పెట్టకపోయేవాడు సరేగదా, కనీసం గౌరవం కూడా ఇచ్చేవాడు కాదు. పాతబడిపోయిన చిల్లులు పడ్డ ఒక మట్టి పాత్రలో మాత్రమే ఆహారం పెట్టి ఇంటి మూలమ పడేసేవాడు. ఆ వృద్ధ తండ్రి కన్నీళ్లు పెట్టుకుంటూ గత్యంతరం లేక ఆ పాత్రలోనే తింటూ కాలం వెళ్లదీసేవాడు. ఒకరోజు ఆ ధనవంతుడు తన చిన్న కొడుకు ఒక మట్టి పాత్రను ఎంతో శ్రద్ధగా తయారుచేయడం చూశాడు. కుతూహలంతో దగ్గరకు వెళ్ళి, ఏం చేస్తున్నావు నాన్నా, అంత జాగ్రత్తగా ఆ మట్టి పాత్రను ఎందుకు చెక్కుతున్నావు అని అడిగాడు. అప్పుడా చిన్నారి ఎంతో అమాయకంగా ఇలా అన్నాడు. నాన్నా, నువ్వు కూడా ముసలివాడివవుతావు కదా, అప్పుడు నీకు అన్నం పెట్టడానికి ఈ పాత్రను ఇప్పుడే సిద్ధం చేస్తున్నాను. తాతయ్యకు నువ్వు ఆ పాత్రలోనే పెడుతున్నావు కదా, రేపు నీక్కూడా అదే కావాలి కదా. ఆ మాట వినగానే ఆ ధనవంతుడి గుండె ఆగినంత పనైంది. అజ్ఞానపు పొరలు తొలగిపోయాయి. తాను చేస్తున్న తప్పు రేపు తన కొడుకు రూపంలో తనకే తిరిగి రాబోతోందని అర్థమైంది. వెంటనే పరుగెత్తుకుంటూ వెళ్ళి తన తండ్రి కాళ్లమీద పడి క్షమాపణడిగాడు. ఆ రోజు నుండి తన తండ్రిని కంటికి రెప్పలా చూసుకోవడం మొదలుపెట్టాడు. మనం మన తల్లిదండ్రులకు ఏమిస్తామో భవిష్యత్తులో మన పిల్లల నుండి అదే అందుకుంటాము. కర్మ అనేది ఒక వృత్తం. అది ఎక్కడ మొదలైందో అక్కడికే తిరిగి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.